పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ పునీత అగస్తిన్ పండుగ యొక్క శుభాకాంక్షలు, దీవెనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు తల్లి శ్రీ సభ పునీత అగస్తీను బిషప్, శ్రీసభ పండితుడు, క్రీస్తు శకం 354 నుంచి 430వ సంవత్సరంలో జీవించి ఉన్నారు. మరి ఈనాడు అనగా ఆగస్టు 28వ తారీఖున అగస్తీను వారి పండుగను మనం కొనియాడుతూ ఉన్నాం. అగస్తీను వారికి పునీత పట్టా ఇచ్చే సందర్భంలో ఒకటవ లియో అంటే సింహరాయలు జగద్గురువులు పునీత అగస్తీను వారి పండుగను ప్రత్యేక గౌరవంతో ఒక అపోస్తలునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతతో జరుపుకోవాలి. తరతరాల వరకు కథోలికులకు, అన్యులకు అందరికీ సమానంగా వీరి రచనలు మంచి ప్రేరణ, స్ఫూర్తి అందిస్తాయని అన్నారు. అగస్తీను ఉత్తర ఆఫ్రికాలో గల హిప్పో నగరం పీఠం నుమిదియా మండలంలోని తగస్తే అనబడు చిన్న పట్టణంలో క్రీస్తు శకం 354 నవంబర్ 13న తొలి సంతానంగా జన్మించారు. తల్లిదండ్రులు అంత ధనవంతులు కారు, కానీ ఉన్నత కుటుంబమే. తండ్రి పేరు పెట్రీషియస్, అతను అన్యుడు. తల్లి మోనికమ్మ పునీతురాలు. తండ్రి అన్యుడు, కోపిష్టి, కానీ మోనికమ్మ వల్ల తన మరణానికి చాలా ముందే దీనత్వము ఆపాదించుకొని జ్ఞానస్నానం పొందాడు. వీరికి అగస్తేను, నవీజియస్ అనే కొడుకులు, పెర్పెతువా అనే కూతురు కలిగారు. పరుల బ్రతుకులు ప్రవర్తన గూర్చి ఆసక్తి కనబరిచే మనిషి తనను తాను సంస్కరించుకోవడానికి ఎందుకు జాగ్రత్త పడడు? ఒక పాపాత్ముని ఎడల దైవం చూపే కనికరమును గుర్తించాలి. తాను ఉన్న స్థితి కంటే గొప్పవాడని ఎవ్వరూ తలంచరని గ్రహించాలి అని ఈ అనుభవజ్ఞుడు రాశాడు. అగస్తిన్ తన 12 ఏండ్ల ప్రాయంలో మధుర పట్టణంలోని ఒక రోమ్ వ్యాకరణ పాఠశాలలో చేర్చబడ్డారు. లతీను భాష బాగా నేర్చాడు. తన 16వ ఏట తగాస్తేకు తిరిగి వచ్చాడు. ఇక అగస్తేను అనేక మంది చెడు స్నేహితులు ఉండేవారు. దుర్వ్యసనాలతో విచ్చలవిడిగా తిరిగేవాడు. వీరిని సంస్కరించాలని తండ్రి ఆకాంక్ష. కానీ అంత తీరిక పట్టింపు ఆయన చూపలేదు. వైరం, మోహం, క్రోధం అనే మనోవికారాలను అణిచివేసుకుని కమ్మని తల్లి బుద్ధి మాటలు చెప్పేది. పదే పదే ప్రభువును ప్రార్థించింది. ఇంతలో తండ్రి గతించగా ఒక ధనవంతుని ఆర్థిక సహాయంతో కర్త అనే నగరంలో పెద్ద చదువులకై వెళ్ళాడు. అక్కడ మానసికంగా బాగానే ఎదిగాడు. సాహిత్య విద్యలో మొదటివానిగా నిలిచాడు. కానీ ధన సంపాదన, కీర్తి, అహంకారం పెంచుకునేందుకే చదువని అప్పట్లో తూచగా భావించానని అగస్తీను తమ ఆత్మకథలో రాసుకున్నారు. తన ఈ విద్యా కాలంలోనే ఒక స్త్రీతో సంబంధం పెట్టుకుని 13 సంవత్సరాలు కాపురం చేశారు. తనకు 20 ఏండ్లు నిండక ముందే తండ్రి అయ్యాడు అని. కానీ అగస్తీను ఒక అన్యుడిగానే జీవించటం తల్లి మోనికాకు నచ్చలేదు. మనోపరివర్తన చెంది మంచి క్రైస్తవుడిగా మారాలని దేవుని సాయం కోరుతూ పరిపరి విధాల జపతపాలు నిర్వహించింది. అగస్తీన్ గారు, దేవా, ఆమె నా కోసం మరీ మరీ నిన్ను ప్రార్థించింది అని రాశారు. అగస్తీన్ గారు సుప్రసిద్ధ గ్రంథకర్తలైన వెర్టిల్, వరోసిసిరో రచనలు చదివి సంతృప్తి పడక వేద శాస్త్రాలు చదవటం మొదలుపెట్టారు. ఆ తర్వాత తగస్తే, కర్తన్య పట్టణాల్లో 9 సంవత్సరాలు సాహిత్యం, వ్యాకరణ శాస్త్రాలు విద్యాలన్నీ నడిపారు. మోనికా గారు తమ దాపులోని బిషప్ గారిని తన గోడు వెళ్ళబుచ్చుకుంది. అమ్మా, నీ పుత్రుని ప్రవర్తన కోసం నీవు రాల్చిన ఎన్నో కన్నీటి చుక్కలు వృధా పోవు. నీ ప్రార్థనలు, ఉపవాసాలు, సుబోధలు అగుస్తినును ఏనాటికైనా ఉత్తమ క్రైస్తవుని చేస్తాయి అని జోస్యం చెప్పారు. క్రీస్తు శకం 383లో అగస్తిన్ ఒంటరిగా ఇటలీలోని రోమ్ నగరంలో పాఠశాల ప్రారంభించారు. కానీ ఆర్థిక లేమి వల్ల విఫలమయ్యారు. ఇటలీ దేశంలోనే ఉన్న మిలానో నగరంలో ఒక ప్రసిద్ధ పాఠశాల అధ్యాపకునిగా ఉద్యోగంలో చేరాడు. అక్కడే పునీత బిషప్ ఆంబ్రోస్ గారితో పరిచయం ఏర్పడింది. వారి ఉపన్యాసాలు, సలహాలు అగస్తిన్ గారిలో మార్పుకు అంకురార్పణ చేశాయి. ఆ రోజుల్లో గ్రీకు తత్వవేత్తలైన ప్లేటో, ప్లోటినస్లు రచనలు చదివారు. ప్లేటో నిజ దేవుని గురించిన జ్ఞానాన్ని నాకు ఇచ్చాడు. ఆ యేసు నాకు మార్గం చూపారు అని తన పుస్తకంలో అగస్తిన్ రాసుకున్నాడు.
ఇంతలో తల్లి మోనికా ఆఫ్రికా నుండి బయలుదేరి ఇటలీలోని మిలానో నగరంలో ఉన్న కుమారుని చేరుకుంది. ఈ విషయంపై ప్రేమ బలం వల్లనే ఆమె నా కోసం ప్రయాణం కట్టుకుని నన్ను వెంబడించింది అని అగస్తిన్ తన పుస్తకంలో రాసుకున్నారు. ఇప్పటికైనా అగస్తిన్ మంచి క్రైస్తవుడు కావాలని ఉంచుకున్న స్త్రీని విడిచివేయమని ప్రాధేయపడింది. అందుకు అగస్తిన్ గారు నీతికి ఆధ్యాత్మికతకు మధ్య సంఘర్షణలో పడిపోయారు. చదువులు చదవటం, బైబుల్ చదవటం మొదలుపెట్టారు. ముఖ్యంగా పౌలు లేఖలు వీరిని ఎంతగానో ఆకర్షించాయి. పాత నిబంధనలోని ప్రవచనాలు కొత్త నిబంధనలో క్రీస్తునందు నిజం కావటం అగస్తిను గారిని విశ్వాసంలోనికి నడిపించింది. ఒకరోజు ఆఫ్రికా నుండి పోంతితియాన్, అలిపియాస్ అను ఇద్దరు క్రైస్తవులు వచ్చి అగస్తిన్ గారిని కలుసుకున్నారు. ఈజిప్టు దేశ పునీత అంతోని వారి ఆదర్శ జీవిత చరిత్రను వినిపింపచేశారు. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయం 13-14 వచనాలు చదివిన అగస్తిన్ గారిలో పరివర్తన కలిగింది. తాను అనుసరిస్తున్న అసత్య సిద్ధాంతాలను, తప్పుడు బోధనలను విడిచిపెట్టారు. మిలాన్ నగరంలోనే పునీత బిషప్ ఆంబ్రోస్ ద్వారా క్రీస్తు శకం 387 ఏప్రిల్ 24న జ్ఞానస్నానం పొందారు. కొత్త జీవితం మొదలుపెట్టారు. పిమ్మట స్వదేశం వెళ్ళటానికి తల్లితో సహా ఓస్టియా ఓడరేవు వెళ్ళారు. అస్వస్థత వల్ల అక్కడే తల్లి మృతి చెందారు. ఈ సందర్భంగా నా తల్లికి, ఆమె ప్రార్థనలకు, ఉన్నత ఆశయాలకు నేను సర్వదా రుణపడి ఉంటాను అని అగస్తిన్ రాసుకున్నారు. అటు పిమ్మట స్వగ్రామం చేరుకున్నారు. తన కుమారుడు 17వ ఏట మరణించాడు. తనలో విపరీతమైన వైరాగ్యం జనించింది. కఠోర బ్రహ్మచర్యం పాటించాడు. క్రీస్తు కోసం తానొక ఆశ్రయం స్థాపించారు. దారిద్ర్యం, ప్రార్థన, గ్రంథపఠనం వంటి వ్రతదీక్షతో ఆశ్రమ మఠం అభివృద్ధి చెందింది. తాను గురువు కావాలని అనుకోలేదు, కానీ గురు విద్యను అధ్యయనం చేసి క్రీస్తు శకం 391లో హిప్పో నగర పీఠాధిపతి వలేరియన్ గారిచే గురు పట్టాభిషిక్తులయ్యారు. ఉత్సాహంతో మత ప్రచారం చేశారు. ఉత్తరించు ఆత్మల విమోచనకై ప్రార్థన, శిలువ స్వరూప వందన ప్రోత్సాహం చేశారు.
తన 42వ ఏట క్రీస్తు శకం 395లో బిషప్ వలేరియస్ గారి వారికి సహాయక బిషప్గా అభిషక్తులై వారి మరణానంతరం హిప్పో నగర పీఠాధిపతి అయ్యారు. గురువులు, డీకన్లు, ఉపడీకన్లు సంఖ్యను పెంపొందింపచేసి క్రైస్తవ విశ్వాసం వర్ధిల్ల చేశారు. క్రీస్తు అపోస్తలునిగా సామాన్య జీవితంకు మఠవాసులు కట్టుబడి ఉండునట్లు చేశారు. మఠ ఆశ్రమాలు, వైద్యశాలలు, గుడులు నెలకొల్పారు. స్త్రీలకు ఒక సభను ఏర్పరిచి తన చెల్లి పర్పెతువా గారిని మఠ శ్రేష్ఠురాలిగా నియమించాడు. ఆగస్తిను గారు తమ క్రైస్తవులతో, మీరు లేకుండా నేనొక్కనే రక్షింపబడటం నాకు ఇష్టం లేదు అనేవారు. నేనెందుకు ఈ లోకంలో ఉన్నాను? క్రీస్తులో జీవించడానికి, అది కూడా మీతో కలిసి వారితో జీవించటానికి. ఇదే నా సంపద, గౌరవం, ఆనందం అనేవారు. వీరికి పునీత జెరోమ్ గారితో పరిచయం ఉండేది. ఆనాటి బలమైన అసత్య బోధనా సిద్ధాంతం మెనీచియా మత నాయకుడైన ఫెలిక్సో బహిరంగ చర్చలో ఓడించగా అతడు జ్ఞానస్నానం పొందినట్లు చరిత్ర చెబుతుంది. విగ్రహారాధకులలో పరివర్తన కలిగేలా బోధించారు. వారి కొరకై దేవుని పట్టణం అనే గ్రంథం విరచించారు. కథోలికుల వేదంకు వ్యతిరేకులైన డొనాటిన్లను, పెలాజీనియర్స్లను తగు బుద్ధి చెప్పుటకు పునీతుల యొక్క ముందస్తు గమ్యస్థానం, పట్టుదల వరం అనే గ్రంథాలను వ్రాశారు. గురువులు క్రీస్తు అడుగు జాడల్లో నడుస్తూ ఆదర్శ జీవితంతో మంచి కాపరులై తమ క్రైస్తవ మందను పరిరక్షిస్తూ ఉండాలని కోరారు. వీరు క్రీస్తు శకం 430 ఆగస్టు 28న తమ 76వ ఏట పరమపదించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ఈ యొక్క గొప్ప పునీతుని యొక్క జీవిత ఆదర్శాలను చదివి ధ్యానిస్తూ ఉండగా దయగల దేవుడు మనకు కావలసినటువంటి జ్ఞానాన్ని, బుద్ధిని, తెలివిని దయచేసి మన యొక్క జీవితాన్ని ప్రభువుకు అర్పించినట్లు కాచి కాపాడుదురుగాక. ఆయన యొక్క సేవకు మనలను ఉపయోగించుకుందరుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.